తాజాగా Ola electric company వాళ్ళు తమ S1X electric scooter model మీద భారీ Update అయితే ప్రకటించారండి. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్కి కొత్త స్మార్ట్ కనెక్టివిటీ ఫీచర్స్ అయితే యాడ్ చేశారు. మరి Ola S1X electric scooter కి యాడ్ అయిన కొత్త స్మార్ట్ కనెక్టివిటీ ఫీచర్స్ ఏంటి, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన EV Kurradu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ EV Kurradu. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మార్కెట్లో అత్యంత చవక రేటుకి లభిస్తున్న ఒక branded smart electric scooter Ola S1X electric scooter కేవలం 75,000 రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు. స్పెసిఫికేషన్స్ పరంగా చూసుకున్నట్లయితే S1X electric scooter లో 2.7 కిలోవాట్ల BLDC hub motor తో 85 కిలోమీటర్ల టాప్ స్పీడ్ ఆఫర్ చేస్తున్నారు. ఈ మోటార్ కి 2 కిలోవాట్ల లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ తో కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న సర్టిఫైడ్ రేంజ్ 95 కిలోమీటర్లు, రియల్ రేంజ్ 84 కిలోమీటర్లు. అలానే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ని 5 గంటల్లోనే ఛార్జింగ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. దీంతో పాటుగా ఎలక్ట్రిక్ స్కూటర్ లో 12 అంగుళాల ట్యూబ్లెస్ టైర్స్ తో పాటుగా డ్రమ్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు Ola S1X electric scooter కి ఫిజికల్ కీని ఆఫర్ చేస్తున్నారు. ఇతర స్మార్ట్ ఫీచర్స్ పెద్దగా ఏమీ ఆఫర్ చేయట్లేదు. కానీ ఇప్పుడు Ola electric company వాళ్ళు S1X electric scooter కూడా మరిన్ని స్మార్ట్ కనెక్టివిటీ ఫీచర్స్ అయితే ఆఫర్ చేయడం జరుగుతుంది. మరి ఆ స్మార్ట్ కనెక్టివిటీ ఫీచర్స్ ఏంటో ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ఫస్ట్ చూసుకున్నట్లయితే Ola S1X electric scooter లో ఇప్పుడు OTA upgrades అయితే ఆఫర్ చేస్తున్నారండి. అంటే Ola S1X electric scooter లో ఓవర్ the air updates ద్వారా సాఫ్ట్వేర్ అనేది అప్డేట్ చేసుకుంటూ ఉంటుంది. సో లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ సాఫ్ట్వేర్ కూడా Update అవుతుంది. ఇక రెండో ఫీచర్ చూసుకున్నట్లయితే అడ్వాన్స్డ్ రీజనరేటివ్ బ్రేకింగ్ సిస్టమ్ కూడా ఆఫర్ చేస్తున్నారు. S1X electric scooter లో థ్రాటల్ ని ముందు వైపుకు ట్విస్ట్ చేయకుండా రివర్స్ సైడ్ లో కనుక ట్విస్ట్ చేస్తే ఆ యాక్సలరేషన్ పవర్ అయితే ఉంటుందో దాన్ని బ్రేకింగ్ రూపంలోకి కన్వర్ట్ చేసి ఆ పవర్ ని బ్యాటరీ ఛార్జ్ చేయడానికి కోసం యూజ్ చేయబోతున్నారు. దీని పరంగా ఏంటంటే కొంచెం రేంజ్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇలా అడ్వాన్స్డ్ రీజనరేటివ్ బ్రేకింగ్ సిస్టమ్ రెండో ఫీచర్. ఇక మూడో ఫీచర్ ఏంటంటే find my scooter option. Ola S1X electric scooter కస్టమర్లు తమ మొబైల్ యాప్ కనెక్టివిటీ ద్వారా వాళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎక్కడుందో ఫోన్ లోంచి కనెక్ట్ చేసుకుని చెక్ చేసుకోవచ్చు, వాళ్ళ లొకేషన్, స్కూటర్ ఎక్కడ పార్క్ చేస్తుందో ఆ డీటెయిల్స్. అంతేకాదు వీళ్ళ రైడ్ స్టాటిస్టిక్ డీటెయిల్స్ కూడా S1X electric scooter కస్టమర్లు ఇక మీదట చెక్ చేసుకోవచ్చు. ఇక నాలుగోది చాలా ముఖ్యమైన ఫీచర్, Vacation Mode ని కూడా ఇప్పుడు అప్గ్రేడ్ చేశారు. ఇక మీదట Ola S1X electric scooter కస్టమర్లకి Vacation Mode కూడా అందుబాటులోకి వస్తుంది. అసలు Vacation Mode అంటే ఏంటంటే ఇన్ కేసు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ని ఎక్కువ కాలం వాడకుండా పక్కన పెడితే, అంటే యాక్టివిటీ ఏమి లేకుండా పక్కన పెడితే ఆ బ్యాటరీ ప్యాక్స్ సెల్ఫ్ డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉంటుంది, దాని యొక్క సెల్స్ డెడ్ అయిపోయే అవకాశం ఉంటుంది. దానికోసం Ola electric company వాళ్ళు ఆ బ్యాటరీ ప్యాక్ ని సేఫ్ గా ఉంచడం కోసం Vacation Mode అనే ఫీచర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఇక మీదట Vacation Mode ను Ola S1X electric scooter కూడా లభిస్తుంది. ఇవి మన Ola S1X electric scooter తో పాటు లభిస్తున్న కొత్త ఫీచర్స్ అండి. ఇప్పటి వరకు బేసిక్ ఫీచర్స్ ఉన్న Ola S1X electric scooter మరింత స్మార్ట్ ఎలక్ట్రిక్ స్కూటర్ కింద మారబోతుంది. అంతేకాదు Ola electric company వాళ్ళు కొత్త ఫీచర్స్ యాడ్ చేసినప్పటికీ ఈ స్కూటర్ రేట్ అయితే పెంచట్లేదు. 75,000 రూపాయలకి ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ సోషల్ మీడియా ద్వారా కొంతమంది కస్టమర్లు కాస్త ఇబ్బంది పడే విషయాలు కొంచెం చెప్తున్నారు. తమకు కొంచెం భయం పడుతున్నాం అని చెప్తున్న విషయం ఏంటంటే, ఇప్పుడు Vacation Mode అయితే ఆన్ చేశారు కదా, Vacation Mode మీద కాస్త భిన్న అభిప్రాయాలు అయితే వినబడుతున్నాయి. కారణం ఏంటంటే మొన్న ఈ మధ్యనే Vacation Mode ఆన్ చేయలేదని చెప్పి కొంతమంది కస్టమర్లకు Ola electric company వాళ్ళు బ్యాటరీ ప్యాక్ వారంటీ క్లెయిమ్ ని రిజెక్ట్ చేశారు. సో ఇప్పుడు మొన్నటి వరకు S1X electric scooter vacation mode లేదు, ఇప్పుడు Vacation Mode తీసుకొచ్చారు కాబట్టి ఖచ్చితంగా Ola electric కస్టమర్లు S1X use చేస్తున్న కస్టమర్ ఖచ్చితంగా ఇన్ కేసు వాళ్ళ స్కూటర్ని యూజ్ చేయకపోతే కనుక Vacation Mode అయితే పెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. లేదంటే వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఇక మీదట మీరు కనుక Ola S1X electric scooter కస్టమర్లు అయితే కనుక మీకు కొత్త అప్డేట్స్ వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు కనుక ఎక్కువ ఎక్కువ రోజులు, ఒక 2-3 రోజులు ఇలా ఎక్కువ రోజులు మీరు స్కూటర్ను వాడకుండా పక్కన పెడితే Vacation Mode అయితే ఖచ్చితంగా ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకోకపోతే Ola electric కంపెనీ వాళ్ళు Vacation Mode పెట్టుకోలేదు కాబట్టి వారంటీ క్లెయిమ్స్ ని రిజెక్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది Ola electric కంపెనీ వాళ్ళ S1X electric scooter సంబంధించిన స్మార్ట్ ఫీచర్స్ Update అండి. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూని మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి Whatsapp చేయండి. నేను డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, automobile content కోసం MVS Auto Telugu channel, AI content కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, try the future.